పట్టి వేస్తాం. ఇంకేం చేస్తాం? కింద మాత్రమే మడిచి కుట్టేస్తాం. పైన వేరే నడుము బెల్ట్ వేస్తాం. తీసేయండి.
డౌన్ చేయలేదు, డౌన్ చేయలేదు. ఎక్కడైతే డాట్ పెట్టారో ఆ డాట్ దగ్గర నుండి ఏడించులు నడుము పెట్టండి. ఏడించుల వరకు ఆ లైన్ గీయండి. ఆ లైన్ నుండి మళ్ళీ ఎడమ చేయి వైపు ఏడించుల క్రింద గీయండి. ఆ లైన్ నుండి చివరి భాగంన కింది వైపు ఎడమ వైపుకు ఎడమ వైపుకు ఎడమ వైపుకు డౌన్. లైన్ క్రింద అడ్డుగా అడ్డుగా తొమ్మిది ఇంచులు పెట్టండి. ఏడించుల లైన్ కింద ఏడించుల లైన్ ఇలా ఉందా, దీని క్రింది భాగంలో అడ్డుగా అంటే మీకు నిలువుగా ఎంత పెట్టాలి? తొమ్మిది ఇంచులు లైన్ వేయండి. తొమ్మిది ఇంచుల లైన్ ఇప్పుడు కిందికి స్ట్రేట్గా పెట్టేసేయండి. ఇప్పుడు వన్ ఇంచ్తోని రౌండ్ అప్ చేయండి. వన్ ఇంచ్తో రౌండ్ అప్ చేయండి. కరువు స్కేల్ ఉంది కదా, అందరు గీసారా? గీస్తే ఇప్పుడు అవుట్లైన్ కట్ చేయండి. మొదట అడ్డు లైను, తర్వాత కిస్తా పొడవు లైను రౌండ్ చేస్తూ బాటమ్ వరకు తీయండి. స్ట్రేట్గా తీయండి. బాటమ్ వరకు, బాటమ్ వరకు స్ట్రేట్గా తీయండి. కట్ చేయండి, స్ట్రేట్గా కట్ చేయండి. నడుము నడుము లైన్ కట్ చేయండి ఫస్ట్. ఏడించుల లైను. నడుము ఎంత ఉంది? ఓకే ఓకే, నీట్గా ఉండాలి కటింగ్. ఓకే అమ్మా, ఓకే. ఏమ్మా మొత్తం ఎలా తీసావు? మొత్తం ఎందుకు ఎలా తీసినావు? ఆడికే కదా మనం కొలత తీసుకుంది. ఈ కొలత ఎవరు చెప్పారు నీకు ఎక్స్ట్రా కొలత? అమ్మా నువ్వు అది కట్ చేసావు కానీ క్లాత్ ఎంత వేస్ట్ అయింది తెలుసా? అది ఉక్సు కాజు పట్టీకి వచ్చేది. ఇప్పుడు నీకు క్లాత్ సరిపోదు. ఎంతైతే గీత గీసామో అక్కడ ఇప్పుడు ఇదేమవుతుంది అంటే ఈ పట్టి ఉంది చూసావా, ఈ పట్టి దీనికి అటాచ్ ఉంటే మనకు బెల్ట్ పట్టీకా లేకపోతే జేబు లెక్క పనిచేస్తుంది. అర్థమైందా? ఇప్పుడు ఆ ముక్క ఎక్కడ కాకుండా అయిపోయింది, క్లాత్ సరిపోదు. మనకు ఆరు మీటర్ అంటే అమ్మ మీ జాకెట్లలో కొంచెం ఓ పాట ఒకడ ఓ పాట ఒక్కడ తీసుకుంటాం కానీ దీనికి అట్లా ఉండదు. ఒకసారి కటింగ్ పెట్టినామా అంతే, ఇక మళ్ళీ చిన్నగా పెద్దగా కట్ చేయడం ఉండదు. కరెక్ట్ మెజర్మెంట్స్ గీసుకోవాలా, కరెక్ట్ హాఫ్ ఇంచ్ కుట్టు పెట్టాలి అంతే. ఓకే అమ్మా, ఓకే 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 అమ్మా, ఓకే. దిక్కులు చూడొద్దు, డౌట్ ఉంటే నన్నే అడగండి. మీరు పక్క వాళ్ళ చూసారనుకోండి, పక్క వాళ్ళ తప్పు చేస్తే మళ్ళీ మీరు కూడా తప్పు చేస్తారు. గీ అమ్మా ఏం చేస్తున్నావు? గీ ఒకటిన్నర ఎక్కువ పెట్టి కిస్తా పొడవు దగ్గర ఒకటిన్నర ఎక్కువ పెట్టు. అక్కడ కాదు, కిస్తా పొడవు ఎక్కడ ఉంది? మరి అక్కడ పెట్టాలి. అక్కడ ఎక్కడ మధ్యలో పెడితే ఎలా?
చివరి వరకు వేయాలమ్మా. అదే టెన్ ఇంచెస్ ఉందా లేదా కొలుసుకోండి కూర పైన. ఉందా? Okay good. ఇది చుట్టూ గీసేయండి.
చెప్తాం అందరూ ఒకసారి చెప్తా. మిషన్ మిషన్ పైన దారం పెట్టుకొని అందరు రెడీగా ఉండండి. ఎవరెవరైతే తప్పు కట్ చేశారు?